మన్మోహన్ సింగ్ ఈ పేరు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఇప్పుడు మనమంతా ఇలా సంతోషంగా టెక్నాలజీతో, ఉద్యోగాలతో, సైన్స్లో ముందుకెళ్తున్నామంటే అది ఆయన ఘనతే. ఆయనతో పాటు ఓ మేధావిని ప్రపంచానికి చూపించిన దివంగత ప్రధాని పివి నరసింహారావు కూడా దక్కుతుంది. ఎక్కడో యూజీసీ ఆఫీస్లో ఫైల్స్ చూసుకుంటున్న ఆయన్ను గంటలో బట్టలు మార్చుకుని వచ్చి ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయమన్నారు పివి. ఎందుకంటే దేశాన్ని ఆర్థిక కష్టాల నుంచి బయటపడేయాలని. ఆ రోజు ఆయన చేసిన మేలు వల్లే మనం ఈ రోజు సూపర్ పవర్ రేంజ్ లో ప్రపంచం ముంగిట నిలబడగలుగుతున్నాం. కేంద్ర మంత్రిగా పదవి చేపట్టక ముందే ఆయన ఎన్నో జాతీయ, అంతర్జాతీయ పదవులను చేపట్టారు. మన్మోహన్ సింగ్ పుట్టింది నేటి పాకిస్తాన్ పంజాబ్ లోని గహ అనే చిన్న పట్టణంలో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారు. దేశ విభజన సమయంలో తండ్రి గురుముఖ్ సింగ్ కుటుంబం మొత్తాన్ని భారత్ తీసుకుని వచ్చారు. తల్లి అమృత్ కౌర్ చిన్న వయసులోనే చనిపోవడంతో నానమ్మ అన్ని తానే పెంచారు. మన్మోహన్ సింగ్ పాకిస్తాన్ ప్రాంతంలోనే ఉండడంతో ఆయన చదువు ఉర్దూ మీడియాలో జరిగింది. ఆయనకు హిందీ కంటే కూడా ఉర్దూ మీదే పట్టెక్కువ. భారత్ కు వలస వచ్చిన తర్వాత హిందూ కాలేజీలో చదివారు. ఆ తర్వాత పంజాబ్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల యాభై రెండులో ఆర్థిక శాస్త్రంలో డిగ్రీతో పాటు ఆ వెంటనే పీజీ కూడా చేశారు. ఓవైపు పేదరికం ఉన్నా కూడా ఆయన చదువును మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టలేదు. తనకు చదివే తిండి పెడుతుందని, మంచి భవిష్యత్తునిస్తుందని భావించేవారు. అలా తన తెలివితో స్కాలర్షిప్ తో కేంబ్రిడ్జ్ లో ఆర్థిక శాస్త్రంలో పీజీ చేసి తన స్థాయిని తానే పెంచుకున్నారు మన్మోహన్ సింగ్. అయితే కేంబ్రిడ్జ్ లో చదివిన తర్వాత ఆయన కావాలనుకుంటే అక్కడే సెటిల్ కావచ్చు, కానీ దేశానికి రావాలని, భారత్ లోనే జీవించాలని అనుకున్నారు. అందుకే రాగానే పంజాబ్ యూనివర్సిటీలో సీనియర్ లెక్చరర్ గా జాయిన్ అయ్యారు. ఆయన ప్రొఫెసర్ కావాలంటే పిహెచ్డి ఉండాల్సిందే. దీంతో ఆయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో పిహెచ్డి చేశారు. ఆయన భారత ఎగుమతుల మీద తన పరిశోధనాత్మక థీసిస్ ను సమర్పించి ప్రొఫెసర్ల మన్ననలు అందుకున్నారు. పిహెచ్డి తర్వాత మళ్లీ తనకు ఇష్టమైన పంజాబ్ యూనివర్సిటీకి వచ్చి రీడర్ గా, ప్రొఫెసర్ గా పనిచేశారు. ఆ సమయంలోనే ఆయనకు ఆర్థిక వ్యవస్థపై, అంతర్జాతీయ విషయాలపై ఉన్న పట్టును గుర్తించిన ఐక్యరాజ్య సమితి పిలిచి మరీ పంతొమ్మిది వందల అరవై ఆరులో పనిచేసే అవకాశం కల్పించింది. ఆ తర్వాత మూడేళ్లు పనిచేసి భారత్ రాగానే విదేశీ వాణిజ్య మంత్రిత్వ శాఖ సలహాదారుగా పనిచేయాలని కోరారు. ఆయనకు ఏ పదవైనా సరే అలా నడుచుకుంటూ వచ్చింది. అయితే ఢిల్లీలోనే ఉన్న మన్మోహన్ ను విద్యార్థులకు పాఠాలు చెప్పాలని ఢిల్లీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఆహ్వానించారు. అలా ఆయన మూడేళ్ల పాటు ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో అంతర్జాతీయ వాణిజ్యంలో ప్రొఫెసర్ గా సేవలందించారు. ఆ తర్వాత మన్మోహన్ పంతొమ్మిది వందల ఎనభైలో ప్లానింగ్ కమిషన్ మెంబర్ గా పనిచేశారు. ఆ తర్వాత దేశ ఆర్థిక వ్యవస్థ మరింత దిగజారుతున్న సమయంలో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గా పనిచేయాలని కోరింది నాటి కేంద్రం. దీంతో ఆయన మూడేళ్ల పాటు ఆర్బీఐ గవర్నర్ గా కూడా పనిచేశారు. ఆయన మేధాశక్తిని ఎక్కడో ఓ చోట ఉపయోగించుకోవాలని నాటి కాంగ్రెస్ సర్కారు మన్మోహన్ ను బిజీగా ఉంచేది. ఏనాడు కూడా నాకు ఇది కావాలని ఆయన అడగలేదు, ఇచ్చిన పని వద్దని కూడా అనలేదు. ఆయన మంచితనం అలాంటిది. తనకు అప్పగించిన బాధ్యతను నూటికి నూరు శాతం చేయటమే ఆయన పని. ఆర్బీఐ గవర్నర్ గా పనిచేసిన తర్వాత మళ్లీ ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్ గా నియమించబడ్డారు. అప్పటికే ఆయన దేశ ఆర్థిక వ్యవస్థను అవపోసన పట్టారు. తాను ప్రొఫెసర్ గా పనిచేసినప్పటి నుంచి దేశ ఆర్థిక స్థితి, పేదరికం, ఎగుమతులు, దిగుమతుల మీద అపార అనుభవాన్ని సంపాదించారు. ఆ తర్వాత మళ్లీ ప్రధానికి ఆర్థిక సలహాదారుడిగా పనిచేయగానే యూజీసీ చైర్మన్ గా నియమింపబడ్డారు మన్మోహన్.
ఇక్కడి నుంచే మన్మోహన్ చరిత్ర తిరిగిపోయింది, జాతకం కూడా మారిపోయింది. అదేమంటే ప్రధానిగా పివి నరసింహారావు పనిచేయటం. ఇది దేశానికి స్వాతంత్రం వచ్చినంత సమానం. ఎందుకంటే దేశ స్థితిగతులను మార్చి ప్రపంచం ముందు తలెత్తుకునేలా దేశాన్ని చేసిన ఘనత మన్మోహన్ కి పీవీకే దక్కుతుంది. ప్రధానిగా పదవి చేపట్టడం పీవీకి నాడు చాలా సులువైన పని. కానీ దేశ ఆర్థిక పరిస్థితి చూస్తే భయంకరంగా ఉంది. జీతాలిచ్చే స్థితిలో కూడా లేదు. పైగా విదేశీ మారక ద్రవ్య నిల్వలు తగ్గిపోయాయి. దీంతో మంచి బుర్రన్న వ్యక్తి కావాలి. పైగా రాజకీయ నాయకుడు మాత్రం ఆర్థిక మంత్రిగా ఉండొద్దు. ఆర్థిక శాస్త్రం మాత్రమే తెలిసి నిజాయితీగా కమిట్మెంట్ తో పనిచేసే వ్యక్తి కావాలనుకున్నారు పివి. సన్నిహితులు ఎంతో మంది పేర్లను సూచించారు. ప్రణబ్ లాంటి వారు కూడా తమకు మంత్రి పదవి కావాలని కూర్చున్నారు. ఆ సమయంలోనే పివికి దగ్గరైన వ్యక్తి అలెగ్జాండర్ తో చర్చించారు. ఆర్థిక మంత్రిగా తాను మన్మోహన్ సింగ్ కావాలనుకుంటున్నానని చెప్పారు. చాలా మంది ఆ మాట వినగానే పెదవి విరిచారు. కానీ పివికి ఎక్కడో నమ్మకం. ఆయన మన్మోహన్ లోని మేధావిని చూశారు. బహుశా ఒక మేధావికే మరో మేధావిని గుర్తించే తెలివి ఉంటుందేమో. మరో మాట మాట్లాడకుండా మన్మోహన్ కు ఫోన్ చేసి రేపు ప్రమాణ స్వీకారానికి రమ్మని చెప్పాలని కోరారు. అలెగ్జాండర్ వెంటనే చెప్పారు. కానీ మన్మోహన్ అస్సలు నమ్మలేదు. రోజులాగే తెల్లారి ఉదయం కూడా లంచ్ బాక్స్ పెట్టుకుని యూజీసీ ఆఫీస్కి వెళ్ళిపోయారు ఆయన. ఎందుకంటే పివి తనను ఎందుకు ఆర్థిక మంత్రిని చేస్తారు, చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు కదా అనుకున్నారు మన్మోహన్ సింగ్. తెల్లారాక ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమైపోయింది. అందరూ వస్తున్నారు. కానీ మన్మోహన్ సింగ్ మాత్రం ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. దీంతో తన అసిస్టెంట్ కు మన్మోహన్ సింగ్ ఫోన్ నెంబర్ కలిపివ్వమని ఆదేశించారు పివి. మన్మోహన్ ఇంటికి ఫోన్ చేస్తే యూజీసీ ఆఫీస్కి వెళ్లారని చెప్పారు. ఆ వెంటనే యూజీసీకి ఫోన్ చేశారు. మన్మోహన్ ఫోన్ ఎత్తగానే పివి తీసుకున్నారు. మీరు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నించగా యూజీసీలో సార్ అన్నారు. అదేంటి అలెగ్జాండర్ మీకు చెప్పారు కదా అంటే, నాకు ఆయన చెప్పిన మాటలు నాకు నమ్మబుద్ధి కాలేదు, అందుకే సీరియస్గా తీసుకోలేదన్నారు మన్మోహన్. గట్టిగా నవ్విన పివి, మీరు వెంటనే యూజీసీ ఆఫీస్ నుంచి ఇంటికెళ్లి కొత్త బట్టలు ఉంటే వేసుకొని ప్రమాణ స్వీకారానికి రండి, మీరే నా ఆర్థిక మంత్రి అన్నారు. సరే సార్ అన్నారు మన్మోహన్. ఈ విషయంలో ఇంతకు మించి చర్చే జరగలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూన్ ఇరవై ఒకటిన ప్రధాని పివి ఫోన్ చేశారు. రెండు గంటల్లో మన్మోహన్ సింగ్ వచ్చారు. అంతే, అదే దేశ గతిని మార్చేసింది. ఇక అందరు మంత్రులతో పివి ఒకటే సమావేశం ఏర్పాటు చేసి మన్మోహన్తో మాత్రమే ప్రత్యేకంగా గంటల తరబడి చర్చలు జరిపేవారు. అయితే మంత్రివర్గ సమావేశంలో పివి అందరికీ ఒకటే మాట చెప్పేవారు. మన్మోహన్ సింగ్ గారు చాలా అనుభవం ఉన్న వ్యక్తి, నేను ఆయనకి పూర్తి స్వేచ్ఛనిస్తున్నాను, మీరు ఆయన పనిలో వేలు పెట్టద్దు, ఇది నా మాట అని ముందే సున్నితంగా హెచ్చరించారట పివి. అందరూ సరేనన్నారు. అయితే అదే సమావేశంలో ఆర్థిక సంస్కరణలు చేపట్టేందుకు మేము సాహసోపేత నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ఇదంతా కూడా దేశ భవిష్యత్తు గురించి, మన దగ్గర చిల్లిగవ్వలేదు, ఆర్బీఐలో బంగారం తప్ప, కాబట్టి మీరు సహకరించాలని భాగస్వామ్య పార్టీలను కూడా కోరారు పివి. దానికి కూడా అందరూ సరేనన్నారు.
ఆ సమావేశం ముగియగానే పివి మళ్లీ మన్మోహన్తో చర్చించారు. మన్మోహన్ సింగ్ గారు, మీరే దారిలో పెట్టాలి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే, కానీ దేశ ఆర్థిక ప్రగతి మెరుగుపడాలి, రాజకీయ కష్టాలు నేను చూసుకుంటాను, మీ మీద వేసే నిందలు నేను భరిస్తాను, కానీ మీరు తీసుకునే నిర్ణయాలు దేశాన్ని ఇబ్బందుల్లోకి నెడితే మాత్రం మిమ్మల్నే బలి చేస్తానని నవ్వుతూ చెప్పారట పివి. దానికి నేను సిద్ధమే, కానీ నాకు మీరు పూర్తిగా స్వేచ్ఛనివ్వాలని మళ్లీ పివిని అడిగారట మన్మోహన్. ఆ విషయంలో మీకు అనుమానమే వద్దు, మీరు ముందుకు సాగండి అని చెప్పారు పివి. అలా మొదలయ్యాయి సంస్కరణలు. లైసెన్స్ రాజును ఎత్తేశారు. ప్రైవేట్ దేశీయ కంపెనీలకు అనుమతులు ఏళ్ల తరబడి వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా చేశారు. ముందు కంపెనీలు ఏర్పాటు చేసుకోండి, మరుసటి రోజు అనుమతి తీసుకోమని ధైర్యం చెప్పారు. విదేశీ కంపెనీలకు బార్లా తెరిచారు. విదేశీ కార్ల దిగుమతుల నుంచి అన్నింటికీ బార్లా తెరిచేశారు. ఆఖరికి మన దేశంలో పండే వాటిని కూడా దిగుమతి చేసుకున్నా కూడా నష్టం లేదు, ముందు ధరలు దిగిరావాలి, ఉద్యోగాలు పెరగాలని పంతొమ్మిది వందల తొంభై ఒకటి మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ అభివృద్ధికి బంగారు బాటలు వేసింది. అంతేకాదు, ఆర్థిక సుడిగుండంలో ఉన్న దేశాన్ని బయటపడేసేందుకు ప్రపంచ బ్యాంకును, ఐఎంఎఫ్లను కూడా బ్రతిమలాడి తన మేధాశక్తితో ఒప్పించి అప్పులు తెచ్చారాయన. దీనికి కూడా మద్దతిస్తున్న పార్టీలు కమ్యూనిస్టులే కాదు, సొంత పార్టీ నాయకులు కూడా దేశాన్ని అమ్మేస్తున్నారు పివి మన్మోహన్లని ఓపెన్ గానే విమర్శించారు. ఎందుకంటే ఐఎంఎఫ్ ఎండి మైకేల్ క్యాండిసెస్ ఢిల్లీలోని ప్రధాన ఆఫీసులో పివిని కలిశారు. మన్మోహన్ అప్పుడు పక్కనే ఉన్నారు. ఇతర సీనియర్ కాంగ్రెస్ నేతలు కూడా ఉన్నారు. మీరు చెప్పిన రూల్స్ కి మేము ఒప్పుకుంటాం, కానీ మా ప్రాధాన్యతలకు అనుగుణంగా కూడా వాటిని మార్చుకుంటామని తెలివిగా సమాధానం చెప్పారట పివి. ముందు ఐఎంఎఫ్ ప్రతినిధులు కన్ఫ్యూజ్ అయినా కూడా సరేనని సంతకాలు పెట్టేశారు. విదేశీ ప్రతినిధులు వెళ్లిపోగానే మన్మోహన్ పివిలు గొల్లున నవ్వుకున్నారట. అంత ఆహ్లాదంగా పనిచేశారు ఇద్దరు. పివికి మన్మోహన్ అంటే అంత నమ్మకం. అయితే సమాధానం లేని చోట మౌనమే సమాధానమని పివి నేలచూపులు చూసేవారు. అదే సూత్రాన్ని మన్మోహన్ ఫాలో అయ్యారు. ఎందుకంటే మేం తీసుకున్న నిర్ణయమే ఫైనల్ అని వారి సమాధానం. ఇప్పుడు మనం చూస్తున్న స్టాక్ మార్కెట్లో సంచలన మార్పులు తెచ్చి సెబీని ఏర్పాటు చేసింది కూడా మన్మోహన్ సింగే. కానీ ఆయన ఏర్పాటు చేసిన ఈ సంచలన స్టాక్ మార్కెట్లో కుంభకోణం కాంగ్రెస్ పరువు తీసింది. కానీ మన్మోహన్కి అందులో పాత్ర లేదు. పీవీకి కూడా ఆ స్కామ్ ఎలా చేశారో మన్మోహన్ చెబితే కానీ తెలిసింది. దీంతో ఇద్దరిని సొంత మంత్రులు నాయకులే నిందించారు. ఆర్థిక మంత్రికి అధిక స్వేచ్ఛనిచ్చారు. మన్మోహన్ నిద్రపోతున్నారు, పీవీ పట్టించుకోవడం లేదని మొహం మీదే చెప్పడంతో మన్మోహన్ హర్ట్ అయిపోయారు. దీంతో ఆయన రాజీనామా పత్రాన్ని తీసుకుని పీవీ దగ్గరకు వెళ్లారు. అప్పటికే మీడియా కూడా లీక్ చేసేశారు మన్మోహన్. ఆయన సున్నిత మనస్కుడు కావడంతో చిన్న విమర్శను కూడా తట్టుకోలేదు. కష్టం వస్తే మన్మోహన్ తన భార్యకైనా చెప్పుకుంటారో లేదో కానీ పీవీకి మాత్రం చెప్పుకునేవారు. రాజీనామా పత్రం పీవీ ముందు పెట్టగానే కూర్చోమన్నారట పీవీ. ఇద్దరూ కాఫీ తాగుతూ ఎందుకు రాజీనామా చేస్తున్నారంటే విమర్శలు తట్టుకోలేకపోతున్నాను సార్ అన్నారట. ఆ మాట వినగానే మిమ్మల్ని నేను ఆర్థిక మంత్రిని చేసినప్పటి నుంచి నేను తిట్లు పడుతూనే ఉన్నాను, నన్ను ప్రధానిగా తిట్టేవారు కూడా ఉన్నారు కదా, మిమ్మల్ని నన్ను విమర్శించేవి కూడా నేను భరిస్తున్నాను, మీలా నేను బాధపడితే ఈ కుర్చీలో ఉంటానా? మీరు దేశం కోసం నిజాయితీగా కష్టపడుతున్నారు, వాటిని పట్టించుకోవద్దు. మిమ్మల్ని విమర్శించిన వారికి దాన్ని సరిచేసే తెలివుందా? లేదు కదా, మీరు పట్టించుకోవద్దు. రాజకీయాలంటేనే బురద, మీరు గర్వించే ఆర్థిక మంత్రి మరక లేకుండా ముందుకెళ్లగలరా అని రిజెక్టెడ్ అని రాసి దాన్ని పక్కన పెట్టేశారట పీవీ. అది చూసి బాధతో వచ్చిన మన్మోహన్ నవ్వుతూ వెళ్లిపోయారట. అది ఇద్దరి మధ్య ఉన్న బంధం. అది ఒక శకమైతే రెండు వేల నాలుగులో యూపీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. అందరూ సోనియా గాంధీ ప్రధాని అవుతారని వార్తలు రాసేశారు. ఇటు సోనియా కూడా ప్రధాని పదవిని చేపట్టేందుకు సిద్ధమయ్యారు. కానీ శరద్ పవార్, సంగ్మా లాంటి వాళ్ళు సోనియా ప్రధాని కావడానికి వీల్లేదన్నారు. ఇటలీ నుంచి వచ్చిన విదేశీయురాలు దేశానికి ప్రధాని అయితే ఊరుకోమన్నారు. అలాగే బీజేపీ నేత సుష్మా స్వరాజ్ తీవ్రంగా వ్యతిరేకించారు. ఆమె ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తే గుండు కొట్టించుకుంటానని శపథం కూడా చేశారు ఆమె. ఇటు భాగస్వామ్య పక్షాలు కూడా వారించడంతో సోనియా మేధావిగా పేరున్న మన్మోహన్ ఎంచుకున్నారు. ఎందుకంటే ఆయనకు రాజకీయ గ్రూపులు లేవు, ఆయనకు రాజకీయాలే తెలియవు, తనకు కూడా ఎలాంటి శత్రుత్వం ఉండదు, దేశాన్ని నడిపించే సత్తా ఉందని మన్మోహన్ ఎంచుకున్నారు. అలా రెండు వేల నాలుగులో ప్రధానిగా పనిచేసిన మన్మోహన్ రెండో పర్యాయం కూడా రెండు వేల తొమ్మిదిలో ప్రధానిగా దేశాన్ని ఆర్థిక రంగంలో పరుగులు పెట్టించారు. కానీ టూ జీ బొగ్గు స్కాములు సహా చిన్న వాటిని కూడా పెద్దగా చూపించి మన్మోహన్ సర్కారును వీక్ గవర్నమెంట్ అనే ముద్ర వేసేసింది బీజేపీ. మన్మోహన్ అవినీతిని కంట్రోల్ చేయలేకపోయారు. సోనియా చేతిలో రిమోట్ ఆడినట్టు ఆడుతున్నారనే విమర్శలు కూడా వచ్చాయి. ఆ తర్వాత కాంగ్రెస్ ఓడిపోయింది. మోడీ గెలిచిన విషయం తెలిసిందే. ఇక మరో విషయం ఏంటంటే ఆధార్ని తెచ్చింది మన్మోహన్ సింగే. నాడు ఆయన తెచ్చిన ఆధార్ నుంచి పాన్ కార్డు వరకు, సంక్షేమ కార్యక్రమాల నుంచి విదేశీ పాలసీల వరకు అన్ని మన్మోహన్ చేసిన సంస్కరణలే. అలా దేశాన్ని అగ్రపదాన నిలిపిన మేధావి తొంభై రెండేళ్ల వయసులో దివికెగిశారు. ఆయన పాకిస్తాన్లో పుట్టిన మన దేశానికి రావడం అదృష్టం. ఎందుకంటే ఆయన ఏనాడు కూడా దేశం కోసం ఇది చేశాను అది చేశానని చెప్పుకోలేదు. నేను నా దేశం కోసం మంచి చేసేందుకు ప్రయత్నించాను అని మాత్రమే చెప్పుకున్నారు. మీడియా ప్రతిపక్షం నన్ను విమర్శించినా చరిత్ర నన్ను అర్థం చేసుకుంటుందని చెప్పారు ఆయన. అదే నిజమైంది కూడా. లేదంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే దేశ భవిష్యత్తును ఊహించడం అంటే మామూలు విషయమా? అది మన్మోహన్కే సాధ్యమైంది. మన్మోహన్ సింగ్ అలా చరిత్రలో నిలిచిపోయారు. మరి మన్మోహన్ సింగ్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.